కూటమి నిబద్ధత వైపే పట్టభద్రులంతా మొగ్గు చూపాలని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకురాలు ఆచంట సునీత, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కోరారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచార పర్వం జోరందుకుంది. దీనిలో భాగంగా కూటమి తరపున పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరం గెలుపును కాంక్షిస్తూ గురువారం ఏలూరు ఇరవై ఎనిమిదో డివిజన్లో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకురాలు ఆచంట సునీత, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముమ్మర ప్రచారాన్ని నిర్వహించారు. డివిజన్లోని ఇంటింటికి తిరిగిన వారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ రానున్న రోజుల్లో చేయనున్న మంచిని తెలియజేస్తూ కూటమి అభ్యర్థి పేరాబత్తులకు పట్టభద్రులు తమ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పరిశీలకురాలు ఆచంట సునీత మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వాధినేతలు చేస్తున్న కృషిని, మంచిని ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారని చెప్పారు. విద్యావంతులంతా ముక్త కంఠంతో కూటమి ప్రభుత్వానికి జైకొట్టారని, అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులంతా మరోసారి తమ అమూల్యమైన ఓటును కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యతా క్రమంలో వేయాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ అరాచకాలకు స్వస్తి పలికిన ప్రజలు విద్యావంతులంతా కలిసి సామాన్యులకు అండగా ఉండే కూటమి ప్రభుత్వానికి మరింత మద్దతుగా నిలవాలని అన్నారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరానికి అత్యధిక మెజార్టీతో గెలిపించి కూటమి పార్టీల అధినేతలకు ఆ విజయాన్ని కానుకగా అందించాలని కోరారు. అందరి సమిష్టి కృషితో ఆ గెలుపు సాధ్యమేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో corporation whip Tangirala Aruna, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, పార్టీ పరిశీలకులు వలి, టీడీపీ నగరాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు తంగిరాల సురేష్, ఆర్నేపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇరవై ఏడో తారీఖున జరగబో ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా మరి ఈ రోజున ఇరవై ఎనిమిదో డివిజన్లో మరి పట్టభద్రులందరి దగ్గరికి కూడా వెళ్ళి కలిసి అందరం కూడా ప్రచారం జరుగుతూ చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ ప్రచారంలో భాగంగా గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్ గారు, అలాగే ఏదైతే అబ్జర్వర్ కింద ఇక్కడ వేశారో సునీత గారు, అలాగే మాకున్న అబ్జర్వర్ మీరా గారు, అందరు తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే బీజేపీ, జనసేన అందరం కూడా కలిసి ఇంటింటికి వెళ్ళి పట్టభద్రులందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ఓటు యొక్క విలువ కానీ, రాష్ట్రం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనేది కానీ, ఉద్యోగుల సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతున్నాయి, ప్రజలందరూ కూడా ఏదైతే విధంగా ఏదైతే కోరుకున్నారో ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకం లేకుండా ఏ విధంగా ఉన్నది అనేది అన్నీ కూడా చెప్తున్నాం. కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరు కూడా ఎంత సంతోషంగా ఉన్నాడు అనేది ఈ ఎనిమిది నెలల్లో కూడా అందరూ కూడా చూడటం జరిగింది. తప్పనిసరిగా పట్టభద్రుల ఎన్నికల్లో కూడా మరి ఘన విజయాన్ని అందించాలని చెప్పి మరి పట్టభద్రులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అందరి సహకారం అందిస్తారని వాళ్ళు కూడా చెప్తున్నాం. వాళ్ళకి ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో మేము హామీ ఇచ్చి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఏ విధంగా అయితే ఉన్నామో రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే విధంగా అందరూ కూడా ఎమ్మెల్సీ గారు కూడా మనందరికి సహకారం అందిస్తారని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అది మా బాధ్యత అని చెప్తున్నాం. వాళ్ళు కూడా సుముఖంగానే తప్పనిసరిగా చేసి పెడతామని చెప్తున్నారు. ఈ ఘన విజయం అందించాలని చెప్పి పట్టభద్రులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
నమస్కారం అండి. ఏదైతే రేపు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఏలూరు సిటీలో ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ఏదైతే చదువుకున్న పట్టభద్రులు ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారు, సహచర మేయర్ గారు, కార్పొరేటర్ గారు అందరం కూడా వెళ్ళినప్పుడు చాలా సాదరంగా ఆహ్వానించి కూటమి ప్రభుత్వానికి మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఏర్పడే ఎనిమిది నెలల కాలంలో చాలా ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎంప్లాయీస్ అయితే అన్ని టీచర్స్ కానివ్వండి, అంగన్వాడీస్ కానివ్వండి, అలాగే ఆశా వర్కర్లు కానివ్వండి, డ్వాక్రా వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా చాలా సంతోషంగా ఈ ఎనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేమంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. తప్పకుండా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థికే మా యొక్క ఓటని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే ఎలక్షన్స్లో పేరాబత్తిన రాజశేఖర్ గారికి వారి యొక్క అమూల్యమైన ఓటుని చదువుకున్న ప్రతి ఒక్కరూ పట్టభద్రులు వేయాలని కోరుకుంటూ ఆ రకంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిది డివిజన్లో పర్యటించడం జరిగిందండి. Thank you.